మద్దతు తెలపడానికి వచ్చిన టూటా కార్యవర్గం, పున్నయ్య సార్, అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు. సో ఈ సమ్మె విషయానికి వస్తే, ఇప్పుడు మన సార్, మనం అధ్యాపక మిత్రులందరూ పేర్కొన్నట్లుగా ఇది ఒక స్కేల్ కోసమే డిమాండ్ ముఖ్యంగా. ఎందుకంటే అందరికీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. యాజ్ పర్ యూజీసీ తీసుకున్నట్లయితే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్లోనే ఒక నిబంధన ఉంది. ఒక అధ్యాపకుని సెలెక్ట్ చేసినప్పుడు అతని క్వాలిఫికేషన్ ఉంటే ఖచ్చితంగా పే స్కేల్ అమలు చేయాలి. సో పే స్కేల్ అమలు చేయకపోవడం వల్ల ఇక్కడ ఒక ప్రాజెక్టులు చేయలేకపోతున్నారు అధ్యాపకులు, ఒక సెమినార్ వర్క్షాప్ కండక్ట్ చేయలేకపోతున్నారు. అయితే విద్యార్థులు, మన విద్యార్థులు ఇప్పుడు తీసుకున్నట్లయితే పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మన డిపార్ట్మెంట్ తీసుకున్నట్లయితే, నా డిపార్ట్మెంట్ దాదాపు 15 నుంచి 20 మంది టీచర్లు అయ్యిర్రు, లెక్చరర్లు అయ్యిర్రు, ఎస్ఐలు అయ్యిర్రు, గ్రూప్ 1 ఆఫీసర్లు అయ్యిర్రు. సో అంటే టీచరు తన పూర్తి కమిట్మెంట్ తోటి, టీచింగ్ అనేది ఒక ప్యాషన్ మాకు, ఇక్కడ ఉన్న టీచర్లందరికీ కూడా ఒక ప్యాషన్. అంటే మేము ఇంకా జీవితంలో టీచింగ్ అనేది ఒక ప్రొఫెషన్ ఎన్నుకున్నాం మేము. సో అంతకు వేరే పని చేయం మేము. మేము ఎంత జీతం ఇచ్చినా సరే ఒక కమిట్మెంట్ తోటి టీచింగ్ మాత్రమే చేస్తాం అని తక్కువ జీతాలకు కూడా ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నాం అందరం టీచర్లు. సో ఏ ఒక్క టీచర్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు రెగ్యులర్ ప్రొఫెసర్ల కంటే తక్కువ నాలెడ్జ్ లేదు, ఇది మీరు గమనించండి. అదేవిధంగా మన విద్యార్థి మిత్రులు కూడా ఐఐటి, ప్రైవేట్ యూనివర్సిటీల కంటే తక్కువ నాలెడ్జ్ ఎవరికీ లేదు. ఇక్కడ ఫస్ట్ జనరేషన్ విద్యార్థులు ఉన్నారు అందరూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులే ఉంటారు మన పబ్లిక్ యూనివర్సిటీలల్లో. మరి అధ్యాపక మిత్రులు కూడా అందరూ కూడా ఫస్ట్ జనరేషనే. సో తాతలు తండ్రులు ఎవరు కూడా ఉద్యోగస్తులు కాకపోవడం వల్ల ఫస్ట్ జనరేషన్ అంటాం మనం. అంటే కష్టపడి మనకు మనమే చదువుకొని ఈ స్థాయికి వస్తాం. సో మనం ఇక్కడ డిమాండ్ చేయబోయేది ఏంటంటే, ఒక కాంట్రాక్ట్ వ్యవస్థ అనేది తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ అనే రెండు పదాలు వాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. దాన్ని గత ప్రభుత్వాలు కొనసాగించినాయి. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ముఖ్యంగా కేసీఆర్ తెలంగాణ ఉద్యమం పేరుతో రాష్ట్రాన్ని దోచుకొని, అదేవిధంగా రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి అయి విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసిన వ్యక్తి కేసీఆర్. తన కుటుంబం మాత్రమే బాగుపడ్డది, ఒక బడ్జెట్ కేటాయించలేదు. వాళ్ళు చేయాలనుకుంటే 10 ఏళ్లలో 10 రిక్రూట్మెంట్ చేయవచ్చు యూనివర్సిటీలు. చేసి ఉంటే ఇక్కడ ఇంతమంది అధ్యాపక మిత్రులు ఈ విధంగా ధర్నాలు చేసే పరిస్థితి లేకపోయేది.
అందువల్ల గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే మోసం చేసిందో అదే మాదిరిగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలనుకుంటుంది. మరి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో పెట్టింది, అధ్యాపకులందరినీ రెగ్యులరైజ్ చేస్తాం అని పెట్టింది. సరే, ఒకవేళ ఎలాంటి న్యాయపరమైన చిక్కులున్నా మేము కోరేది ఒకటే, రెగ్యులరైజ్ ఒకవేళ వాయిదా వేసిన యూజీసీ పే స్కేల్స్ ఇస్తే యూనివర్సిటీని ముందుకు తీసుకుపోవడానికి, డిపార్ట్మెంట్లో మన విద్యార్థులకు రీసెర్చ్ అసోసియేట్లు అవకాశం కల్పించడానికి ఒక గొప్ప అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వెంటనే మేల్కొని ఒక ఇద్దరు ముగ్గురు ఒక ప్రొఫెసర్ల వల్ల, ఇద్దరు ముగ్గురు వీసీల వల్ల మాకు పూర్తిగా అన్యాయం జరుగుతుంది. సో ఇప్పుడు జీవో నెంబర్ 21 అనేది యూజీసీకి వ్యతిరేకంగా ఉంది. అదొకటే విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఇంకా యూజీసీ నిబంధనలకు వ్యతిరేకంగా ఉంది. కాబట్టి దాన్ని అందరూ విద్యార్థి మిత్రులందరూ వ్యతిరేకిస్తూ మాకు మద్దతు తెలపడానికి వచ్చిన విద్యార్థి మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. భవిష్యత్తులో కూడా మా ఉద్యమం సక్సెస్ అయ్యే వరకు మీ యొక్క సపోర్ట్ ఉండాలని కోరుకుంటూ, thank you, thank you very much.